శ్రీ గురుభ్యో నమః. శక్తిపాత దేశికేభ్యో నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు సత్సంగంలో భాగంగా నిన్నటి మనం చెప్పుకున్నటువంటి ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియాలని మనం నిగ్రహించి ఎనర్జీ లెవెల్స్ని కాపాడుకోవచ్చు అని చెప్పామన్నమాట. అలాగే ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం కూడా ఉండాలని చెప్పి చెప్పాను అనమాట. ఎందుకంటే ఇంద్రియాలు ఒకటే, ఇంద్రియాలకి ఆలోచన శక్తి అంటే దాన్ని ప్రవర్తించ స్వతంత్రంగా ప్రవర్తించేటువంటి శక్తి దానికి లేదు. ఇంద్రియాలకి వేటికి లేవు. ఈ ఇంద్రియాలని కంట్రోల్ చేసేది ఏంటి, ఇంద్రియాలని నియమించేది ఏంటంటే మనసే. ఈ మనసు దేని ప్రభావంతో ఉంటుంది? చిత్తంలో సంస్కారాలకి దాని ప్రభావంలో మనసు ప్రతి ఒక్కరు జన్మ జన్మ నుంచి మనం ఏం చేస్తుంటామంటే మన అనుభవాలు, తర్వాత మన యొక్క ఆకాంక్షలు, కోరికలు, ఇవన్నీ కూడా చిత్తంలో రిపీటెడ్గా ఏదైతే కోరుతుంటామో అది సంస్కారం కింద మారిపోతుంటుంది. మనం ఒక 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 బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి ఇష్టాయిష్టాలు అన్నమాట. ఇష్టాయిష్టాలు ఎట్లా ఏర్పడతాయంటే మనం రిపీటెడ్గా ఒక వస్తువును చూస్తూ ఆ వస్తువు మీద మోహం పెంచుకున్నప్పుడు అది అది పొందాలనే కోరిక అనేది ఏర్పడుతుంది అన్నమాట. ఆ వస్తువును పొందాలనేది కోరిక ఏర్పడుతుంది అన్నమాట. కాబట్టి ఈ కోరికలకి మూలం ఏంటంటే రిపీటెడ్గా మనం they think చేయటం, అది కావాలని మోహం అన్నమాట. మోహం అనేది మోహ కారణంగా ఏం చేస్తామంటే ఆ వస్తువుల్ని పొందాలనేటటువంటి ఒక రకమైనటువంటి కాంక్ష అనేది అలా దాన్ని రిపీటెడ్గా భావించటం వల్ల ఏమవుతుందంటే అది మోహ మన చిత్తంలో సంస్కారాల రూపంలో అది స్థిరపడిపోతుంది అన్నమాట. కాబట్టి ఇష్టాయిష్టాలు అట్లా ఏర్పడతాయి. ఒక వస్తువుని ఇది నాకు చాలా బాగుంటుందని చెప్పేసి అనేది రిపీటెడ్గా థింక్ చేయడం వల్ల ఆ బాగుండడం అనేది లోపల చిత్తంలో సంస్కారాల రూపంలో ఉండిపోతుంది. ఇది నాకంటే ఇష్టం లేదు, ఇది నాకు ఇది నాకు పనికిరావు అని చెప్పేసి అని భావన, మనసుతోటి భావన చేయటం వల్ల ఇది మనకి ఏంటంటే నెగిటివ్ ఫీలింగ్స్ అనేది కలుగుతాం. ఒక వ్యక్తి మంచివాడు చెడ్డవాడు అనేది ఈ ఎక్కడ నిర్ణయించబడుతుంటే మన చిత్తంలో సంస్కారాల రూపంలోనే సంస్కారాల్లోనే నిర్ణయించబడుతుంది అన్నమాట. కాబట్టి ఇవన్నీ ఇంద్రియాలు ఇవన్నీ వాటిని మామూలుగా వాటిని నియమించాలంటే అంటే ఇంద్రియాలను కంట్రోల్ చేయాలంటే ఎక్కడ కంట్రోల్ చేయాలంటే మనసును కంట్రోల్ చేయాలి. మనసును మనసును కంట్రోల్ చేయాలంటే మనసు దేని ఆధీనంలో ఉంది? చిత్తం ఆధీనంలో ఉంది. కాబట్టి చిత్తంలో సంస్కారాలు శుద్ధి జరగాలన్నమాట. కాబట్టి పతంజలి యోగ సూత్రంలో ఏం చెప్పారంటే యోగం అంటే చిత్తవృత్తి నిరోధం.
యోగం చిత్తవృత్తి నిరోధ అంటాడు ఆయన పతంజలి మహర్షి అనమాట. కాబట్టి చిత్తవృత్తుల్ని నిరోధించడమే యోగం అనమాట. చిత్తవృత్తుల్ని మనకి ఈ మనకున్నటువంటి అదే మనం అనుకున్నటువంటి మనం ఏదైతే మనం భావించి చిత్తంలో మనం ఒక అనుభవాన్ని మనం స్టోర్ చేసి పెట్టామో అవన్నీ వెళ్ళిపోవాలన్నమాట. అవన్నీ వెళ్ళిపోవడానికి యోగ స్థితికి మనం రావాలన్నమాట. యోగ స్థితి అంటే ఆ చిత్తంలో సంస్కారాలకు అనుగుణంగా మనం ప్రవర్తించడం అనేది అది తగ్గించాలి. ఎందుకంటే ఆ ప్రవర్తిస్తున్నంతకాలం మన భూతకాలపు భూతకాలానికి సంబంధించినటువంటి ఆలోచనలతోటి మనం పనులు చేస్తుంటాం అనమాట. మనకున్న సంస్కారాలకు అనుగుణంగానే మనం పనిచేస్తుంటాం అనమాట. కాబట్టి అట్లా పని చేయకుండా వర్తమానంలో ఉన్నాం అనుకోండి, ఉన్నది ఉన్నట్టుగా చూడటం అనేది, వర్తమానంలో ఉండటం అంటే ఏంటి, మనకి మన సంస్కారాలకు అనుగుణంగా కాకుండా ఉన్న యథార్థ స్థితిని ఎదురుగా అంతా వర్తమానం ఉండటానికి మనకు ఉపయోగపడే సాధనం ఏంటంటే కలియుగంలో కలియుగంలో ఉపయోగపడే సాధనం ఏంటంటే భగవంతుడి మీద నమ్మకం, నామ సంకీర్తన అంటాడు. కలియుగమై రామకృష్ణ పరమహంస నారద భక్తి కరో ప్రభు కా గాన్ అంటాడు అనమాట. కలియుగమే హై నారద భక్తి కరో ప్రభు కా గాన్ అంటే ఆ భక్తి మార్గం తప్పితే రెండోది యోగ సాధనలు కష్టమైనటువంటి తపస్సులు అవన్నీ చేయాలంటే కష్టం. కాబట్టి భగవంతుడిని పరిపూర్ణంగా విశ్వసించి ఏం చెప్పినా ఏ పని చేస్తున్నా కూడా భగవంతుడు మన చేత చేయించుతున్నాడు అనేటటువంటి భావంతో మనం కనుక చేసినట్టయితే అది చిత్తశుద్ధి అనేది ఏర్పడుతుంది. అంటే చిత్తంలో కొత్తగా సంస్కారాలు ఏర్పడవండి. మనం అనుభవిస్తుంటే కాబట్టి ఖర్చు అయిపోతుంది అనమాట. క్రమక్రమంగా ఏమవుతుందంటే మనం అనుభవిస్తున్న కొద్దీ, కష్టాలు అనుభవిస్తున్న కొద్దీ, ఆ చిత్తంలో ఉన్న కష్ట సుఖాలు అనుభవిస్తున్న కొద్దీ ఆ చిత్తంలో సంస్కారాలను శుద్ధి జరుగుతుంది అన్నమాట. ఆ శుద్ధి జరగటమే మా శుద్ధి శుద్ధి జరిగి ఆలోచనలు తీవ్రత తగ్గుతుంది. ఆలోచనలు మనం స్పీడ్ తగ్గుతుంది అన్నమాట. స్పీడ్ తగ్గి మనం మనసు ఏకాగ్రం కావడానికి మార్గం ఏర్పడుతుంది. ఏకాగ్రమైన మనసు ఏదైతే ఉందో దాని దానిలో అప్పుడు బుద్ధి ప్రచోదనం జరుగుతుంది అన్నమాట. ఆలోచన శక్తి పెరుగుతుంది. మనసు ఏకాగ్రం అయితే ఆలోచన కూడా ఒక విషయాన్ని గురించి అవగాహన కూడా తేలిగ్గా అవుతుంది అనమాట. కాబట్టి అప్పుడు మనకి ఇంద్రియాలకు నచ్చజెప్పి ఇది కాదు, ఇది మార్గం, ఇది కాదు, మనం వృధాగా ఎనర్జీ అంతా వేస్ట్ చేస్తున్నాము మనం, కాబట్టి దీన్ని మనం ఇంద్రియాల ద్వారా జరిగేటువంటి శక్తిని మనం కంట్రోల్ చేసుకుంటే మనం మంచి యోగ స్థితి వస్తుందని చెప్పేసి అని మనసుకి నచ్చ చెప్పచ్చు అనమాట. మనసుకి మనసుకు నచ్చజెప్పి మనసుని నెమ్మదిగా నచ్చజెప్పి దానికి దానికి ఉన్న విషయాన్ని వివరణ వివర వివరంగా తెలుసుకొని దాన్ని మనం బిహేవ్ చేసామనుకోండి, అది తిరిగి మళ్ళీ అటు వెళ్ళబాక అని చెప్పేసి మా రామకృష్ణ పరమహంస అంటారు అనమాట. మనసుని బలవంతంగా ఏది కంట్రోల్ చేయకూడదు అనమాట. మనసుని దాన్ని ఉన్న విషయాన్ని రిపీటెడ్గా చెప్పడం ద్వారా మనసు కంట్రోల్లోకి వస్తుంది అనమాట. కాబట్టి ఈ ఈ మార్గంలో మనకి నెక్స్ట్ లెవెల్కి మనం వెళ్ళాలంటే మనసుకు సంబంధించినటువంటి చిత్తంలో ఉన్నటువంటి సంస్కారాలు అనేటటువంటి కొన్ని జన్మల నుంచి, లక్షల జన్మల నుంచి మన చిత్తంలో సంస్కారాలు అట్లా స్టోర్ చేసి పెట్టామన్నమాట. వాటన్నిటిని మనం ఎట్లా పోతాయి, అవన్నీ సంస్కారాలన్నీ ఎలా పోతాయి అని చెప్పంటే ఈ కుండలిని యాక్టివేషన్ వల్ల పోతాయి అన్నమాట. కుండలిని యాక్టివేషన్ అంటే కుండలి ఇప్పుడు కుండలిని యాక్టివేషన్ అంటే ఒకటి ఈ షట్చక్రాల్లో కుండలిని యొక్క అంతర్ముఖ ప్రయాణం అని చెప్పేసి అని అది ఒకటి. కుండలిని యాక్టివేషన్ అంటే అది ఎప్పుడు నిద్రించి ఉంటుంది అంటే నిద్రించి ఉంటుందండి. అది కుండలిని మనం ఏ ఆ శక్తి ఏదైతే ఉందో, కుండలిని శక్తి అనేది ఏదైతే ఉందో బాహ్య ప్రపంచంలో ఇంద్రియ మాధ్యమంగా పనిచేస్తున్నప్పుడు అది ప్రపంచ విషయాల్లో టాప్ మోస్ట్ మనం మంచి స్థితిలోకి వెళ్తారు. అట్లా కాకుండా ప్రపంచ విషయాలు నాకు అవసరం లేదు, వైరాగ్య స్థితి వచ్చినటువంటి సాధకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కుండలిని ఏం చేస్తుందంటే అంతర్ముఖ ప్రయాణానికి కావాల్సినటువంటి చిత్తశుద్ధిని కలుగజేస్తుందండి. కాబట్టి ఇక్కడ కూడా బాహ్య ప్రయాణంలో కూడా చిత్తశుద్ధి ఉంటేనే, నిజాయితీ ఉంటేనే, మనిషి ఉన్నతమైన విలువలు పాటిస్తేనే మనిషి మా గొప్పవాడిగా బాహ్య ప్రపంచాన్ని చేపడతాడు. అట్లాగే అంతః ప్రయాణంలో కూడా ఈ కుండలిని శక్తి అనేది ఏం ఏం చేస్తుందంటే నీకు ఉన్నటువంటి బంధాలు ఒక్కటి ఒకటి ఒకటి వైరాగ్య స్థితిలో మనసు మనసుకి యథార్థం అనేది బాధపడుతూ ఉంటుంది. కుండలిని కుండ ఈ శక్తి ఏం చేస్తుందంటే వైరాగ్య స్థితిలో కలుగజేస్తుంది అన్నమాట. అంటే అంతర్ముఖ ప్రయాణం అప్పుడు శక్తి బాహ్యంగా బాహ్యంగా విస్తరణ అనేది ఆగి ఈ కుండలిని అంతర్ముఖ ప్రయాణంలో గురువు యొక్క సహకారంతో, గురువు ఆల్రెడీ ఉన్న ఒక మంచి స్థితిలో ఉన్నాడు కాబట్టి అంతర్ముఖ ప్రయాణం చేస్తూ సాధన చేస్తుంటాడు కాబట్టి ఆయన యొక్క సమక్షంలో దీక్ష తీసుకున్నటువంటి శిష్యుడు ఎవరైతే ఉన్నారో ఆయన సమక్షంలో ఉన్నప్పుడు కుండలిని ఏం చేస్తుంటే బా బాహ్యంగా వెళ్ళటం అనేది బాహ్య ప్రయాణం ఆగిపోయి అంతర్ముఖ ప్రయాణం అనేది అది మొదలు పెడుతుంది అన్నమాట. అంటే కుండలిని సిద్ధ మహాయోగం యోగ ప్రక్రియలో జరిగేది. అంతర్ముఖ ప్రయాణం ప్రయాణంలో ప్రయాణానికి కావాల్సినటువంటి ఆ సాధన అనేది మనం ఇందులో చేయవలసి ఉంటుంది అన్నమాట ఈ మహాయోగంలో. కాబట్టి దీనికి అంతా ఈ సాధన అంతా దేనివల్ల జరుగుతుందంటే మనకి నిద్రాణంగా, నిద్రాణం అంటే నిద్ర కుండలిని శక్తి నిద్రిస్తుందని కాదు, మనకి యాక్టివిటీ బాహ్యంగా కాకుండా అంతర్ముఖంగా యాక్టివిటీ మారటమే.
కుండలిని ఇక్కడ జాగరణగా చెప్పచ్చు. ఇక్కడ జాగరణ అంటే చాలామంది అనుకుంటారు కుండలిని శక్తి మూలాధారంలో నిద్రిస్తుంది అని చెప్పి అంటారు. నిద్రించడం అనేది ఉండదండి. అది కుండలిని శక్తి బాహ్యంగా బాహ్య ప్రపంచంలో ఉన్నప్పుడు బాహ్యంగా టాప్ మోస్ట్ మంచి స్కిల్స్ అన్నీ వస్తాయి కుండలిని శక్తి అన్నమాట. ఈ బాహ్యంగా కనపడే స్కిల్స్ అన్నీ కూడా ఆ శక్తి యొక్క అనుగ్రహమే మొత్తం. అట్లాగే అంతర్ముఖ ప్రయాణంలో కూడా అంతర్ముఖ ప్రయాణం అప్పుడు మన చిత్త సంస్కారాలన్నీ ఒక్కొక్కటి కొట్టి పోగొడుతూ అనుభవించకుండానే పోగొడుతుంది అనమాట. అది వాటినే క్రియలు అంటారు అనమాట. ఆ క్రియల రూపంలో అనుభవ మనకి ఉన్న చిత్త సంస్కారాలన్నింటినీ ఆ పోగొడుతూ అంతర్ముఖ ప్రయాణం మొదలు పెడుతుంది అనమాట. ఈ యాక్టివేషన్ అనేది సిద్ధ గురువు వల్ల మాత్రమే సాధ్యపడుతుంది అనమాట. అది కుండల సిద్ధ మహాయోగంలో ఉన్న మన సిద్ధ గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమర్థులైనటువంటి పాత్రత ఉన్నటువంటి ఆ శిష్యులకి దీక్ష ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ కుండల్ని బాహ్య బాహ్యంగా వైరాగ్య స్థితుల విషయాల పట్ల ఉదాసీనత వచ్చి అంతర్ముఖ ప్రయాణం అనేది మొదలు పెడుతుంది. ఇది ఈ సాధనలో ఉన్నటువంటి విశేషం అన్నమాట. కాబట్టి ఈ చిత్త సంస్కారాలు అన్నీ ఎలా తగ్గుతాయండి? కొన్ని ఈ శక్తి ఏదైతే ఉందో అది క్రియల రూపంలో యాక్టివేటెడ్ అంటే లోపలికి అంతర్ముఖ ప్రయాణం మొదలుపెట్టిన శక్తి క్రియల రూపంలో మొత్తాన్ని శుద్ధి చేసుకుంటూ వెళ్తుంటుంది అనమాట. మన సాధనలో కాసేపు కూర్చున్నప్పుడు రోజు ఒక నియమబద్ధమైన టైంలో ఒక నియమిత టైంలో కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే ఆ ఎనర్జీ మనకి మన ప్రమేయం లేకుండా లోపల నుంచి ఎనర్జీ మన చేత రకరకాలైనటువంటి ప్రాణాయామాలు చేయించింది, రకరకాలైనటువంటి ఆసనాలు అటువంటివన్నీ వస్తుంటాయి, క్రియలు వస్తుంటాయి అన్నమాట. మన ప్రమేయం లేకుండా జరిగిపోతుంటారు, శరీరం లైట్ అయిపోతుంటుంది అనమాట. అంటే ఎనర్జీ డ్రాప్ అయ్యాక అయినప్పుడు స్పర్శ అనేది కూడా క్రమక్రమంగా తగ్గిపోతుంది. చేతుల్లోనూ శరీరంలో ఉన్నటువంటి అది బయటికి వ్యాపించిన శక్తి అంతా అంతా ఏమవుతుంది, లోపలికి ప్రయాణం చేస్తున్నప్పుడు వెన్నుముకలోకి మధ్యలోకి చేరుతున్నప్పుడు సుషుమ్న దారి అంటారు అనమాట. అందులో క్రమంగా ఎనర్జీ మొత్తం ధ్యానంలో ఈ చిత్తస్థితులు శుద్ధి అయిన చిత్తస్థితుల్లో శుద్ధత ఏర్పడిన తర్వాత ఈ ఎనర్జీ వేస్టేజ్ అనేది అది మామూలుగా ఆలోచనల ద్వారా కర్మల ద్వారా చేస్తున్న ఎనర్జీ వేస్టేజ్ అనేది ఆగిపోతుంది అనమాట. ఒక చోటకి మొత్తం ఎనర్జీ అంతా కేంద్రీకరణ జరిగి ధ్యాన స్థితుల్లో అది క్రమక్రమంగా అంతర్ముఖ ప్రయాణం మొదలుపెట్టి షట్చక్రాల అంటే అంత సూక్ష్మ అత్యంత సూక్ష్మ స్థితుల్లో షట్చక్రాలలో ప్రయాణం అనేది షట్చక్రాల ద్వారా కుండలిని సహస్రారానికి వెళ్ళేటువంటి ప్రయాణం మొదలవుతుంది అనమాట. ఈ ప్రాసెస్ అంతా జరగాలంటే ఎంతో మనిషి సాధన చేయవలసి ఉంటుందన్నమాట. మనకున్నటువంటి అలవాట్లు కానీ, బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి మనకు అలవాట్లు అవన్నీ పోగొట్టుకోవాలంటే ఒక్కొక్క అలవాటుని పోగొట్టుకొని, అంటే మనం బ్యాడ్ నుంచి చెడు అలవాట్ల నుంచి మంచి అలవాట్లు రావాలి. దానికి మనసుని బలవంతంగా తీసుకురాకూడదు. దాన్ని నచ్చజెప్పి చెడు అలవాట్లు ఈ రకమైనటువంటి అలవాట్లు చేయటం కారణంగా మనుషులు ఇట్లా పతనవుతున్నారు. బాహ్యంగా సంఘం జరిగే సంఘటనలను మనసుకు చూపించి దాన్ని అటువైపు వెళ్లకుండా మనసును కంట్రోల్ చేసుకుంటున్నారు. ఈ మంచి పనులు చేసిన వాళ్ళు ఇట్లాగా. అందుకని ఈ భారత భాగవతాలు అందుకే ఏర్పడ్డాయి అనమాట. ఈ మంచిని ప్రేరేపించటానికి అనువుగా ఉంటాయి వ్యక్తిత్వ వికాసానికి. అంటే మంచి వైపు ఆలో ఆలోచించి ఇది మనం ముందరగా మనం అనుభవించకుండానే మనం చెడు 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 ఫలితాన్ని అనుభవించకుండా ముందుగానే తెలుసుకుంటాం అనమాట. ఇది చెడు చేయటం వల్ల ఈ రకమైన నష్టం ఉంది కాబట్టి ఇది మనం చెడు చేయకూడదు. మంచి చేయటం వల్ల ఇట్లా ఆ గుణాలని మనం చేయటం వల్ల ఏమైందంటే మనకి మామూలుగా దేవతా స్వరూపాలు ఏవైతే ఉన్నాయో అవి ఎట్లా ఎట్లా ప్రవర్తన ఎట్లా ఉంది, ఎట్లా సాధన ఆలోచన విధానం ఎట్లా ఉంది అనేది వాటి గురించి వాడిని వాళ్ళని గురించి వాళ్ళు వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నట్టు గుణాలు ఏవైతే ఉన్నాయో సహనం, ఓర్పు, దయ, ప్రేమ, ఇటువంటి గుణాలను మనం నిరంతరం భావన చేయటం వల్ల మన మనసుకి మన ఆటోమేటిక్గా మన మనసు కూడా అటువైపు ఆ సంస్కారాల లోపలికి వెళ్ళి మనకి అంతకుముందు నెగిటివ్ సంస్కారాలన్నీ అవి సూక్ష్మ స్థాయిలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అవి అంటే ఎరాడికేట్ అవుతుంది. దాదాపు జ్ఞానం ఎప్పుడైతే మనం సాధన ద్వారా మనసును ప్యూరిఫై చేస్తామో అప్పుడు బుద్ధి పనిచేయటం మొదలు పెడుతుంది. బుద్ధి పనిచేసేసి యథార్థం ఏంటనేది తెలుసుకునేటువంటి ఒక ఒక స్థితి మనిషి ప్రతి మనిషిలో ఏర్పడుతుంది అన్నమాట. యథార్థ స్థితి మనిషికి తెలియగానే అదే జ్ఞానం అంటారు అనమాట. ఆ జ్ఞానం ఎప్పుడైతే కలిగిందో అప్పుడు చిత్తంలో ఉన్న సంస్కారాలు కంప్లీట్గా భస్మం అయిపోతాయి అనమాట. ఒక దూది దూదిలో ఉన్నట్టు దూది మీద దూదిలో ఒక నిప్పురవ్వ పడితే ఎట్లయితే సమస్తం భస్మం అయిపోతుందో, అంత కొండంత దూది కూడా భస్మం అయిపోతుందో, అదేవిధంగా జ్ఞానం అనేది ఎప్పుడైతే చిత్తంలో సంస్కారాలు నష్టం ద్వారా మనం ఒక సాధన ద్వారా ఎప్పుడైతే మనం బుద్ధి వివేచన అనేది పెరిగేసి యథార్థం తెలుసుకుంటామో, యథార్థం ఏంటంటే భగవంతుడి భగవంతుడి ప్రమేయంతో మొత్తం జరుగుతుంది. ప్రపంచంలో జరిగే సంఘటనలన్నిటి కూడా భగవత్ శక్తి మూలం అన్నమాట. ఇండివిజువాలిటీ నీ సొంత ఏం లేదన్నమాట. నేను నేను అహంకారం వదులుకున్నప్పుడు నీకు అది అర్థమవుతుంది అనమాట. తర్వాత ప్రపంచంలో జరిగే సంఘటనల వెనకాల ఉన్నదంతా భగవత్ శక్తి అని చెప్పేసింది. ఇంకా అడ్వాన్స్ స్టేజ్లో వెళ్తే ఏ భగవత్ శక్తి అయితే మనలో పనిచేస్తుందో అదే భగవత్ శక్తి మన లోపల నుండి కూడా అదే పనిచేస్తుందని చెప్పేసింది అద్వైతం అన్నమాట. కాబట్టి ఇక రెండోది ఉండదు, ఇంకా అక్కడ వేరే భావం ఉండదు అన్నమాట. మొత్తం బయట ఏముందో లోపలికి లోపల కూడా అదే ఉంది, మన లోపల పనిచేసేది కూడా అదే శక్తి. కాబట్టి ఈ రెండోది ద్వంద్వాల నుంచి బయటపడతారు అనమాట. ఇది సాధనలో చాలా ప్రయత్నం మీద చాలా శ్రద్ధగా మనం గురువు చెప్పిన మార్గంలో నడుస్తుంటేనే ఇవన్నీ అర్థమవుతాయండి. ఒకసారి మనం ఆ స్థితికి వెళ్ళాలని చెప్పేసి మేము ఎవరు ప్రయత్నం చేయకూడదు. ఎవరు ఆ స్థితికి ఒక్క ఒక్కసారి వెళ్ళలేరు. దానికి క్రమ పరిణామ క్రమం అనేది మనం ఏ రకంగా అయితే ఆకాశతత్వం నుంచి ఇవన్నీ క్రమక్రమంగా పృథ్వీతత్వం వరకు శక్తి ఎట్లయితే ఘనీభవన అంటే ఘనీభవించి వ్యక్త ప్రపంచంగా మారిందో, మళ్ళీ సూక్ష్మ స్థాయిలకు వెళ్ళాలంటే, ఈ యథార్థ స్థితి తెలియాలంటే మళ్ళీ ఇదే ప్రాసెస్ స్థూలం నుంచి సూక్ష్మానికి వెళ్ళాలన్నమాట. వెళ్ళాలంటే మన ఊరికి భావన చేస్తే కాదండి, దానికి తగ్గట్టుగా శరీర శారీరకంగా శారీరకంగా తపస్సు చేయాలి, శారీరకంగా మానసికంగా తపస్సు చేయాలి. దీనికి ఒక దురలవాటును మానుకోవాలంటే కొన్ని కొన్ని సంవత్సరాలు పడుతుంది ఒక మనలో ఉన్నటువంటి అలవాట్లని. కాబట్టి ఊరికనే దీక్షలు ఇచ్చేసి నీకు కుండలను రేజి కుండలిని శక్తిని మనం అంతర్ముఖ ప్రయాణాన్ని ప్రేరేపిస్తామంటే అది సాధ్యపడే విషయం కాదని చెప్పి అందరూ తెలుసుకోవాలి. ఈ సాధన ద్వారానే అందరూ బయటపడతారు చెప్తే, తపస్సు ద్వారా అందరూ బయట బయటపడతారు చెప్తే, ఎవరు ఎవరు వేరే వాళ్ళు ఎవరో సాధన చేసి ఆయన నీకు ఎనర్జీ ఇస్తే నీకు ఆటోమేటిక్గా నీకు మోక్షం వస్తుందని చెప్పి అది భ్రమ. అది ఇప్పుడు మామూలుగా వాళ్ళు సాధన చేసి మంచి స్థితికి వెళ్ళారండి. అంటే ఒక థౌజండ్ వాట్స్ బల్బు కింద బల్బు వెలుగుతుంది అనుకోండి, ఆ థౌజండ్ వాల్ట్ ఎనర్జీ వాడి దగ్గర ఉంది. మన దగ్గర ఎనర్జీ లేదు, జీరో క్యాండిల్ అనమాట. లేకపోతే ఫైవ్ వోల్ట్స్ టెన్ వోల్ట్స్ ఉంది. థౌజండ్ వోల్ట్స్ ఎనర్జీని ఈ ఫైవ్ వోల్ట్స్ ఎనర్జీకి కనెక్ట్ చేస్తే ఆ ఇన్స్ట్రుమెంట్ ఉంటుందా, పనిచేస్తుంది? అది మనకి ఆ పాత్రత ఉండాలి. థౌజండ్ వోల్ట్స్ని రిసీవ్ చేసుకున్నటువంటి ఆ పాత్రత ఉంటేనే పరికరం పనిచేస్తుంది. అంతేకాని ప్రతి ఒక్కరిని పిలిచేసి ఐదు నిమిషాల్లో నీకు దీక్షలు ఇస్తాము, ఐదు నిమిషాల్లో కుండలను యాక్టివేట్ చేస్తాము అని చెప్పేయడం అనేది ఎంత భ్రమ భ్రమ మీరు ఆలోచించాలండి ప్రతి ఒక్కళ్ళు కూడా. మామూలుగా బయట బయట ప్రపంచంలో జరిగేటటువంటి చాలామంది ఏంటంటే వాళ్ళ గురువులుగా గురువులుగా ఉంటూ వాళ్ళు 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 వ్యక్తిత్వాన్ని వదులుకోరండి. వాళ్ళు వ్యక్తిత్వ వికాసం లేకుండా వాళ్ళు ఊరిని యాక్షన్ చేస్తారు బయటికి, ఇది మహాత్ముల్లాగా అనమాట. చేసేసి వేష భాషలోనే మహాత్మ వాళ్ళు కనపడతారు. అట్లా కాషాయ బట్టలు కట్టుకోవటం కానీ ఏవైనా కానీ ఏ రిలీజియన్ కానీ అట్లాగే ఉన్నారు అందరూ. వాళ్ళు జనాల్ని మభ్యపెడుతున్నారు, నేను దైవ ప్రతినిధులు, దైవానికి సంబంధించిన వాళ్ళం అని చెప్పేది. యథార్థంగా దైవ దైవ ప్రతినిధి అయితే వాళ్ళు ఇండివిజువాలిటీ ఉండదండి, ద్వైతం ఉండదు, అద్వైత స్థితిలో ఉంటాడు. ఎవరిని ఉన్నా బాగు చేయాలని చెప్పేసి అని అది ఆలోచనలు కూడా వాళ్ళకు ఉండవు. మరి అటువంటి వాళ్ళు వాళ్ళ మనకేం ఉపయోగం ఉంటుందని చెప్పండి. మన ఎవరికి సాధన వాళ్ళు చేసుకోవాల్సిందే.
గురువు ఏంటంటే ఏ గురువు అయినా కూడా ఒక మార్గాన్ని వెళ్ళే మార్గాన్ని చూపిస్తాడు అంతే. ఆ మార్గంలో మనం వెళ్తూ మనం ఆయన వెళ్ళిన మార్గంలో మనం ఆయన డైరెక్షన్ ప్రకారం మనం ఎవరికి వాళ్ళు ప్రయత్నం చేయాలి. ఇది మరి మరి ఆ ప్రయత్నాల్లో ఆ ప్రయత్నం మనకేం తెలియదు కాబట్టి ఒక మార్గం గురించి ఆయనకు తెలుసు కాబట్టి ఆయన డైరెక్షన్స్ ఇస్తాడనమాట. ఆ ఆ స్థితికి మన గమ్యం చేరే వరకు ఆ గురువు మనకి సహాయపడుతుంటాడు. అట్లా సహాయపడేవాడే కదా తప్పితే గమ్యాన్ని ఎవరికి వాళ్ళు చేరాల్సిందే. ఒక్కసారి ఆయన గమ్యాన్ని తీసుకెళ్ళలేడు అనమాట. ఎవరు మనం అనుకోగానే ఇప్పుడు ఢిల్లీ అనగానే ఢిల్లీకి వెళ్ళిపోతామా? ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళాలని చెప్పేసి అనుకోగానే వెళ్ళలేం కదా. దానికి తగ్గ ప్రయత్నం చేయాలి మనం. కారును బస్సు తీసుకోవటం, రైలు వెళ్ళటం, లేకపోతే ఇంకా విమానం విమానాల్లో ప్రయాణం చేసి ఇంకా తొందరగా వెళ్తాం అనమాట. అట్లా సాధన చేసే మార్గాలు లో తేడా ఉండొచ్చు కానీ సాధన ప్రతి ఒక్కరు సాధన చేయాల్సిందే. సాధన చేయకుండా మీరు పరిపూర్ణత అనేది ఎవరికి సిద్ధించదు. కాబట్టి అందరూ చెప్పేటటువంటి ఈ కుండలిని యాక్టివేషన్ గురించి రకరకాల అపోహలు ఉన్నాయి. అవన్నీ అన్నీ మానుకోండి, అవన్నీ అనవసరం. అవన్నీ సాధన లేకుండా కుండలిని యాక్టివేషన్ అనేది, అంతర్ముఖ ప్రయాణం అనేది సాధ్యపడదు. కాబట్టి సాధన ద్వారా అందరూ తరించాల్సిందే. దానికి డైరెక్షన్ సద్గురువు ద్వారా తెలుసుకొని మనం ఆ సాధన విధానంలో ముందుకు పోవాల్సి ఉంటుంది. ఈ రోజుకి స్వస్తి అండి.